Hello everyone, welcome back to our channel. Good morning అండి అందరికీ. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. నేనైతే మార్నింగ్ 3:30కి అట్లా లేసేసి అన్నీ వర్క్ చేసుకున్నా. ఇంకా వర్క్ చేయంగానైతే వీడియోలు అయితే తీయలేదు, ఎందుకంటే అది ఇంకా నా వల్ల కాలేదు. ఎందుకంటే అప్పటికే టైం అవుతుంది, 3:30 అయింది నేను లేసేసరికి. ఇంట్లో పని అంతా చేసుకొని బయట ఊడవడం తుడవడం అన్నీ చేసేసుకున్నా. ఈ దీపాలు ముట్టియడం అంతా 5:30 లోపు నేనైతే దీపాలు అయితే పెట్టేసుకున్నా. తర్వాత పిల్లల్ని లేపేసి వాళ్ళకి స్నానాలు పోయించి తర్వాత వాళ్ళతోటి కూడా దీపాలు అయితే ముట్టించేసినాము. ఇంకా ఫ్రిడ్జ్ అయితే ఇన్స్టాలేషన్ చేసినాం కదా, అయితే ఈరోజు దాన్ని ఓపెన్ చేసినాం అన్నట్టు.
ఉంది.
అంటే అతను ఆ రోజే ఓపెన్ చేసి వెళ్ళిండు, కానీ ఇంకా మేము అప్పటి నుంచి ఏం పెట్టలేదు.
వాటర్ బాటిల్స్ ఒకటే నువ్వు పెట్టుకోలే.
ఈరోజు మంచిగా బొట్లు పెట్టి మంచిగా కొబ్బరికాయ కొట్టి అయితే ఓపెన్ చేసినాము. ఇక్కడ మా సార్ ఏంటంటే సీసీ కెమెరాల నుండి మేము చేసేదంతా చూస్తూ మా చిన్నోనితోటి మాట్లాడుతున్నాడు.
చూస్తాను.
డాడీ.
నా దేవుళ్ళ దగ్గర చూడండి ఎంత మంచిగా చేయించిండో. ఈ రెండు పక్క దండలు ఉన్నాయి కదా, నిన్ననే నేను మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన. అవి ఒక రెండింటికి కలిపి 100 రూపీస్ అన్నట్టు. ఒకటి రెండు తులసమ్మ దగ్గర పెట్టిన, రెండు ఇక్కడ పెట్టేసిన. ఇంత నీట్గా ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ అయితే పెట్టలేదు అప్పుడు, అసలు పని అసలు ఒక్కదాన్ని అయ్యేసరికి ఏది గుర్తుండలేదు. మళ్ళీ కొంచెం అయిన తర్వాత మళ్ళీ పెట్టిన, కానీ అవి యాడ్ చేయలేదేమో, యాడ్ చేస్తా తర్వాత కొంచెం అయిన తర్వాత. ఇక్కడేమో చిన్న వినాయకునికి దీపం అయితే పెట్టేసిన, కొబ్బరికాయ కూడా ఒక పక్క ఇక్కడ పెట్టేసిన. అయితే నా ముగ్గును కూడా చూపిస్తాను మీకు, చూడండి ఎంత బాగుందో. ఇంట్లో ఎక్కడెక్కడ దేవుళ్ళు ఉన్నాయో అక్కడ మొత్తం దీపాలు అయితే పెట్టేసిన. ఈ దేవుడు నాకైతే బాగా ఇష్టం అండి, ఎందుకంటే ఆ ఫోటో మా ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఇంకా బయట ఇంట్లో సింపుల్గా వేసేసిన ముగ్గు పొద్దునే పెట్టేసిన. బయటనైతే ఇంకా తులసమ్మ దగ్గర 5:30 అయింది, కానీ బయట దీపాలు అయితే 5 o'clock వరకే పెట్టేసిన. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఓన్లీ 3 minutes మాత్రమే వీడియో పెడుతున్నా, ఎందుకంటే ఇంకా నేనేం వీడియో తీయలేదు అసలు ఎక్కువగా, చిన్న చిన్నగా అయితే తీసేసిన. ఒక చిన్న పిక్స్ ఒక 2-3 అయితే పిక్స్ అయితే యాడ్ చేస్తున్నా చూడండి. వీడియోని కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకి వస్తానండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.